రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు. పత్రికా విలేకరులు కూడా నా నమస్కారాలు. ఈరోజు చాలా బాధాకరమైన సంఘటన. అనంతపూర్లో ఒక దళిత బిడ్డ స్నేహలత సజీవ దహనమైందంటే సభ్య సమాజం, ఈ నాగరిక ప్రపంచం సిగ్గుతో తలంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఆ రోజు నిర్భయ కంటే, తర్వాత దిశ కంటే కూడా చాలా దారుణంగా, నీచాతి నీచంగా జరిగిన కేసు ఇది. అక్కడైతే కొన్ని సర్ప్రైజ్గా జరిగాయి, కానీ ఇక్కడ పోలీసులకు అదే పనిగా చెప్పినా కూడా లెక్క పెట్టుకోకుండా ఆయన తల్లి చాలా స్పష్టంగా చెప్పింది. ఆ తల్లి నిన్న ఈరోజు కంఠశోష చూస్తే, బాధ చూస్తే, ఉదయం నేను మాట్లాడాను. నేను మాట్లాడినప్పుడు ఒకే మాట చెప్పింది, నేనంత మునుపు మా ఇంటికి రాజేష్ అనే ఒక వ్యక్తి, ఇంకొక అతను ఇద్దరు వచ్చి వేధిస్తున్నారు. వేధిస్తా ఉంటే నేను పోలీసులకు ఫోన్లు చేశాను, నిర్లక్ష్యంగా ప్రవర్తించారు. ఆ రోజే వాళ్ళ గట్టిగా చెప్పుంటే ఈ దారుణం జరిగేది కాదు. అదే సమయంలో మా అమ్మ అమ్మాయి రాకపోయే కొద్దికి నేను ఫోన్ చేస్తే ఎక్కడికి పోతుంది, ఉద్యోగం చేసుకుంటుంది, వస్తుందిలే అని చాలా నిర్లక్ష్యంగా మాట్లాడారని ఆ తల్లి బాధపడతా ఉంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. నేను అడుగుతున్నా, ఇది పూర్తిగా పోలీసుల నిర్లక్ష్యం అవునా కాదా? అదే సమయంలో ముఖ్యమంత్రి చాలా మాటలు మాట్లాడాడు. గన్ వచ్చే లోపల జగన్ వస్తాడని. ఎక్కడ జగన్, ఎక్కడ గన్ అని అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా. అసెంబ్లీలో ఇంకొక మాట అన్నారు మీరు, ఆడపిల్లలందరికీ మేనమాన మేనమామగా ఉంటారని. ఆడపిల్లలందరికీ మేనమామగా ఉంటానన్న వ్యక్తి వాళ్ళ పాలిట కంసుడు మారిగా తయారయ్యారు. ఎక్కడికక్కడ అఘాయిత్యాలు, దారుణమైనటువంటి వేధింపులు, ఎక్కడికక్కడ తగలబెట్టేయడం, ఎక్కడికక్కడ మానభంగాలు చేయడం, అదే వారిగా వాళ్ళని సజీవ దహనాలు చేయడం ఎంత నీచమో, ఎంత భయంకరమో ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు అసెంబ్లీలో ఏం మాట్లాడారు మీరు? మీరు మాట్లాడుతూ మనకు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారన్నారు. ఇప్పుడు మీకు కూడా అక్కా చెల్లెళ్ళు ఉన్నారు కదా, మీ నాయకులకు ఉన్నారు కదా, మీకు పిల్లలు ఉన్నారు కదా, ఆడపిల్లల తండ్రిని గొప్పగా చెప్పారు కదా, మీ పిల్లలకి జరిగితే మీరు ఒప్పుకుంటారా అని అడుగుతున్నా. మీరు స్పందించరా అని నేను అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పమని నిలదీస్తున్నా.
వేరే పిల్లలకు జరిగినా మన పిల్లలకు జరిగినట్టుగా భావించి తద్వారా మీరు యాక్షన్ తీసుకున్నట్టే ఇలాంటివి వచ్చేటి కాదు. మీ జీవితమే ఒక ఫేక్, అన్ని ఫేక్ చట్టాలు. దిశ చట్టమే రాలా. ఆ చట్టం రాని చట్టానికి మీరు ఎంత గొప్పగా చెప్పి దిశ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేశారు, దిశ మోటార్ బైకులు పెట్టారు. అదే స్నేహలత తల్లి దిశ పోలీస్ యాక్ట్కి ఫోన్ చేస్తే నువ్వు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావు, రేపు వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇయ్యి అని మాట్లాడే పరిస్థితి వస్తా ఉంటే ఏ విధంగా సమాధానం చెప్తారని అడుగుతున్నా. అందుకే నేను మిమ్మల్ని అన్నాను, ఈ ఫేక్ మాటలు కట్టి పెట్టండి, గాలి కబుర్లు కప్పిపెట్టండి, అనవసరమైన మాటలు కాకుండా నిర్దిష్టమైన ఒక కార్యాచరణ ప్రణాళిక ప్రకటించమని చాలాసార్లు చెప్పాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ కానీ తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లో కానీ అరవై ఏడు సంవత్సరాల్లో పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు వచ్చారు. నేను అడుగుతున్నా, ఈ పంతొమ్మిది నెలల్లో జరిగిన అత్యాచారాలు, ఆడబిడ్డలపైన వేధింపులు, ఆడబిడ్డలను అతి కిరాతకంగా ఆట వస్తువులు మారిగా వాడుకుని తర్వాత వాళ్ళని చంపేసిన విధానం ఎప్పుడూ ఇలాంటివి జరగలేదు. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక సంఘటన, రెండు సంఘటనలు అడుగుతున్నా. ఈరోజు మీరు చూస్తున్నారు ఎంత దారుణం ఇది. ఇదే జిల్లాలో మూడు సంఘటనలు జరిగాయి. ఇటీవల కాలంలో కళ్యాణదుర్గంలో ఒక ఆడబిడ్డ పైన మైనారిటీ ఆడబిడ్డని రేప్ చేసి చంపేశారు. మొన్నే నల్లమడ నియోజకవర్గంలో ఒక ఆడబిడ్డ పైన అత్యాచారం చేస్తే కనీసం ఒక లారీ డ్రైవర్ చేస్తే అతని పైన యాక్షన్ తీసుకోకపోతే, ఆ తర్వాత ఎంపీ ఫోన్ చేశాడు కాబట్టి యాక్షన్ తీసుకోమంటే ఊరంతా పోయి పోలీస్ స్టేషన్ దగ్గర గొడవ చేస్తే మా ఎమ్మెల్యే అక్కడికి పోతే పోనీయకుండా చేస్తారా మీరు? దాచిపెడతారా మీరు? ఎప్పుడైతే మీరు దోషుల్ని కాపాడుతూ వచ్చారు, ఎవరైతే తప్పులు చేసే వాళ్ళని కాపాడుకుంటూ వచ్చి వాళ్ళకి రాజకీయ రాజకీయంగా అండగా మీరున్నారు, ఆశ్రయం ఇచ్చారు, అప్పుడే ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలందరికీ సమస్యలు వచ్చాయి. ఒక సమస్య కాదు, రెండు సమస్యలు కాదు. మొన్నే మీ పులివెందుల, నేను అడుగుతున్నా, మీ నియోజకవర్గం ఒక ఎస్సీ మహిళ, ఒక మాదిగ కులానికి సంబంధించిన ఒక మహిళ అతి కిరాతకంగా చంపితే కనీసం బయట రానిరా మీరు ఆ సమాచారం? దానికి డెలిగేషన్ వెళ్తే రానియకుండా అడ్డుపడతారా మీరు? ఇప్పటికి కూడా చెప్పరా సమాధానం? ఈరోజు అడుగుతున్న ఇలాంటిది మొన్నే ఎంత బాధేస్తుందంటే, ఒంగోలు ఎంత దారుణం అండి. ఒక వికలాంగులురాలు ట్రైసైకిల్లో పోతా ఉంటే ట్రైసైకిల్లో పోయి తగలబడిపోయింది. అంటే వేరే వాళ్ళ దగ్గర పెట్రోల్ కూడా తెప్పించుకున్నాను. పెట్రోల్ తెప్పించుకుని ఆవిడ తగలబడితే మీరు ఆత్మహత్య కింద ఇచ్చేసి అడ్డంగా తగలబెట్టి ఆత్మహత్య కింద చిత్రీకరించి కనీసం ముఖ్యమంత్రి మానవత్వం ఉండే ఈ ముఖ్యమంత్రి ఒక్క మాట ఖండించరా? అదే మాదిరిగా రాజమండ్రిలో ఒక మైనర్ బాలిక, అది కూడా ఒక మాదిగ అమ్మాయి, ఆ అమ్మాయిని పన్నెండు మంది దగ్గర దగ్గర రేప్ చేశారు. తర్వాత పోయి పోలీస్ స్టేషన్ దగ్గర పారేసిపోతే పోలీసులు ఆ అమ్మాయిని వేధించి ఏమీ జరగలేదని చెప్పమంటే కాదు నాకు అన్యాయం జరిగిందని ఆ అమ్మాయి చెప్తే ఇంతవరకు నీ దిశ చట్టం ఏమైందని అడుగుతాం. తాడేపల్లిగూడెంలో తాడేపల్లి ఏం చేస్తున్నావు? ఏం పీకుతున్నారు మీరు? ఏం ఉద్ధరిస్తున్నారు? గడ్డి పీకుతున్నారా? ఏం చేస్తున్నారు మీరు అక్కడ? ఎందుకు స్పందించలేదు? మీ ఇంటి ముందరనే విజయవాడలో ఒక అమ్మాయిని నేను ప్రేమించానని ఏకపక్షంగా పోయి ఆ అమ్మాయిని చంపేస్తే తల్లిదండ్రులు మీ ఇంటికి పిలిపించి మాట్లాడతారా మీరు? అంటే ఏ విధంగా ఉంది మీకు? ఎంత గర్వం ఉంది మీకు? మీ తండ్రి చనిపోతే వన్ ఇయర్ రెండు మూడేళ్ళు సంవత్సరాలు మీరు ఆ రోజు ఓదార్పు యాత్ర చేసి ప్రజల సానుభూతి కోసం నానా ఇక్కట్లు పడ్డారే, నానా గడ్డి తిన్నారే మీరు. అలాంటిది బాధితురాలను ఎక్కడ పరామర్శించాలి? ఎలాంటి సందేశం ఇవ్వాలి? అబ్దుల్ సత్తార్ కుటుంబం పూర్తిగా మీ బాధలు భరించలేకుండా రైలు కింద పడి నలుగురు చనిపోతే పోలీస్ స్టేషన్ నేరుగా వాళ్ళ ఇంటికి పోకుండా గెస్ట్ హౌస్ పిలిపించి మాట్లాడతారా? ఏంటి అరాచకాలు? ఇంకొక పక్క మీరు ఒకసారి చూస్తే నిన్ననే మనం చూసాం, కాకినాడలో ఒక వాలంటీర్ని మీ కార్యకర్తలు దాడి చేసే దిక్కు లేదా? అనపర్తిలో అరుణ్ కుమార్ అనే ఒక మహిళ మీ కోటేసింది, ఆ మాటే చెప్పింది. కడా నా ఇంటికి ఇరవై ఇరవై మీటర్లు రోడ్డు వేస్తానని చెప్పి కనీసం రోడ్డు క్లోజ్ చేస్తే బాధపడి బాధపడి ఆత్మహత్య చేసుకుని లెటర్ కూడా రాసింది మీ ఎమ్మెల్యే పైన. దానిపైన కూడా మీరు ఖండించే పరిస్థితి లేకుండా పోయింది. నేను అడుగుతున్నా ఈరోజు ఒకటి రెండు కేసులు కాదు, దగ్గర దగ్గర నాలుగు వందల మంది పైన ఆడబిడ్డల పైన అత్యాచారాలు జరిగాయి, విపరీతమైన దాడులు జరిగాయి. ఒకటి రెండు దాడులు కాదు, చరిత్రలో ఎప్పుడూ జరగని దాడులు జరిగాయి. దీనికి సమాధానం చెప్పమని ముఖ్యమంత్రి నిలదీస్తున్నా. ఈరోజు మనం చూస్తా ఉంటే ఎక్కడ చూసినా ఒక పక్క మీరే ఒప్పుకున్నారు, నేను మీ డీజీ మహిళల పైన అత్యాచారాలు పదమూడు శాతం పెరిగాయని, మద్యం కేసులు డెబ్బై రెండు శాతం పెరిగాయని, ఇసుక కేసులు యాభై ఎనిమిది శాతం పెరిగాయని, పేకాట కేసులు ముప్పై మూడు పెరిగాయని, ఇంకో పక్క మారక మా మారక ద్రవ్యాల కేసులు కూడా తొమ్మిది పర్సెంట్ పెరిగాయని మీరే ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అంటే లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మొన్నే ఇంకో పక్కన చూస్తా ఉంటే పద్దెనిమిది పన్నెండు ఇరవై తారీఖున చిత్తూరు జిల్లా మదనపల్లి దగ్గర ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసే నర్సుగా పనిచేసే ఇరవై నాలుగేళ్ల అమ్మాయి, ఆ అమ్మాయిని పెట్రోల్ పోసి సజీవ దహనం చేసే పరిస్థితి వచ్చారు సుమతిని. మంటలన్నీ వస్తే తట్టుకోలేక నీళ్ల తొట్టిలో దూకేసే పరిస్థితి వచ్చిందంటే ఏమనుకోవాలి? పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మీరు అక్కడ చూస్తే వెస్ట్ గోదావరి జిల్లా జల్లెపాళెంలో రహదారి పైన ఒక మహిళని ఇదే మాదిరిగా ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయిని చంపేశారు. ఇవన్నీ మనం చూస్తామంటే ఈ ముఖ్యమంత్రి ఆడబిడ్డల పైన ఏమాత్రమైనా కనికరం ఉందా, బాధ్యత ఉందని అడుగుతున్నాను. ఆడబిడ్డలు ఆట వస్తువులా అని నేను అడుగుతున్నాను. దారిని పోయే ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక విధంగా లొంగ తీసుకోవాలని, లేకుంటే వేధించాలని, తద్వారా లొంగ తీసుకోవచ్చని ఆలోచిస్తూ ఉంటే మీ పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయి ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో తెలియకుండా మీరు కూడా ఇలాంటి వాళ్ళకి వత్తాసు పలుకుతూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఎవరైతే నిన్న చనిపోయిన అమ్మాయి తల్లి అయితే చాలా క్లియర్గా చెప్పింది, ఎక్కడెక్కడో ఏదో సంఘటనలు జరుగుతున్నాయి. ఆవిడ చెప్పినప్పుడు ఒకరోజు రాత్రి మా ఇంటికి వెళ్ళి వచ్చారు. నేను పోలీసులకు ఫోన్ చేశాను, బయట ఉన్నారు ఏదో చేస్తారు అని భయపడుతూ ఫోన్ చేస్తే ఆ ఎస్ఐ ఆ పోలీస్ స్టేషన్లో ఏమీ కాదు, తెల్లారుతారా లేదంటే ఇప్పుడేరా నువ్వు వచ్చి కంప్లైంట్ ఇవ్వమంటారా? ఎందుకుంది పోలీసు వ్యవస్థ? ఈ రాజకీయ నాయకులు ఎట్ట చెప్తే అట్ట చేసి తద్వారా వ్యవస్థల్ని పూర్తిగా నాశనం చేశారు, నిర్వీర్యం చేశారు పోలీసు వ్యవస్థని. దాని పర్యవసానమే ఈరోజు రాష్ట్రంలో ఏ ఆడబిడ్డకి రక్షణ లేకుండా పోయింది. ఎవరికి కూడా మానానికి శీలానికి కాపాడుకోలేని పరిస్థితికి వచ్చారు. ఆస్తులు సరే సరే, ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఈ రాష్ట్రంలో ఏమవుతుందని అడుగుతున్నా. ఆ తల్లి అదే చెప్పింది, ఎక్కడెక్కడో సంఘటన జరుగుతున్నాయి, రేపు నాకు కూడా జరుగుతుందని భయపడతా ఉంటే అదే జరిగిందని ఆ తల్లి చెప్పే పరిస్థితికి వచ్చిందంటే ఈ ముఖ్యమంత్రి తల సిగ్గుతో తలొంచుకోవాలి.
ప్రజలకు కనపడడానికి కూడా నీకు అర్హత లేదు. ఇంత దారుణంగా ఒక్క సంఘటన జరిగితే మానవత్వం ఉంటే, అక్కడి నుంచి నీ మనసు ఉంటే అక్కడి నుంచి నువ్వు స్పందించాలి. ఇన్ని సంఘటనలు జరిగితే ఎదురు దాడి చేస్తారా? ఏమన్నా ఒక పద్ధతి ఉందా? మొన్న మీ హోమ్ మినిస్టర్ మాట్లాడుతుంది, మేము దిశ చట్టం అమల్లో ఉంది, ముగ్గురికి ఉరిశిక్ష చేశాం, ఇరవై మంది జీవిత ఖైదీలుగా పంపించామని చెప్పి. ఉందే దిశ చట్టం? ఆ రోజు ఏం చెప్పారు? దిశ దేని మీద జరిగిందంటే ఆ రోజు సబ్జెక్ట్ తెలియకపోయినా గొప్పగా చెప్పి hands hats off to K C R అంటూ పొగిడి, ఆ తర్వాత ఇన్ని జరిగితే మీనమేషాలు లెక్కేస్తారా మీరు? అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఎందుకు వివక్షత? ఎందుకు ఈ చేతగాని పని? సమాధానం చెప్పే బాధ్యత ముఖ్యమంత్రికి ఉందా లేదా అని నేను అడుగుతున్నా. ఇవన్నీ కూడా చూస్తా ఉంటే చాలా దుర్మార్గంగా ఉంది. నేను అడుగుతున్నాను ఇప్పుడు ఈ ముఖ్యమంత్రిని, ఒకటి రెండు కాదు, ఆడబిడ్డల పైన పెద్ద ఎత్తున దాడులు జరిగాయి. ఇంకొక పక్క ఎస్సీల పైన దాడులు జరిగాయి. గురిజాల్లో విక్రమ్ చంపేశారు. చీరాల్లో కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ అనే వ్యక్తి మాస్క్ పెట్టుకున్నాడని చంపేశారు. ఇంకో పక్క పుంగనూరులో ఓం ప్రకాష్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిని విమర్శించారు, అతను చంపేశారు. ఇంతవరకు కాల్ డేటా బయట చెప్పే పరిస్థితి లేదు. పీసీల పైన దాడులు అచ్చెన్నాయుడు మొదలుకొని, అదే మాదిరిగా ఈరోజు చూస్తే కొల్లు రవీంద్ర మొదలుకొని ధర్మవరంలో, మాచర్లలో, ఇంకో పక్క మంగళగిరిలో పెద్ద ఎత్తున దాడులు జరిగే పరిస్థితి వచ్చింది. అదే మాదిరిగా మైనారిటీస్ పైన చూస్తే అబ్దుల్ సలాం కానీ, ఇంకొక పక్క అబ్దుల్ సత్తార్ కూతురి పైన లైంగిక వేధింపులు కానీ, ఇంకొక పక్క చూస్తే నిన్నే సలీం అనే వ్యక్తి కత్తితో ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చాడంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా అని నేను అడుగుతున్నా. మీ అరాచకాలకి అడ్డు ఆపు లేదా అని క్వశ్చన్ చేస్తున్నా. ఇంకొక పక్క ఇవే కాదు, చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి. ఈ ఇష్యూస్ అన్ని చూస్తా ఉంటే ఈ ముఖ్యమంత్రి ఒకటే అనుకుంటున్నాడు, మేము ఏమి చేసినా జరిగిపోతుంది, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, మాకు పోలీసు వ్యవస్థ ఉంది అడ్డంగా, పోలీసులతో వేధిస్తామని చెప్పి దౌర్జన్యంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే ముఖ్యమంత్రిని హెచ్చరిస్తున్నా, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలందరినీ కోరుతున్నా, ఏదైతే ఈరోజు స్నేహలత తల్లి చెప్పిందో, ఇది మన పిల్లలకు కూడా వాస్తవం అయ్యే పరిస్థితి వస్తుంది. ఇది ఎవరికో జరిగిందని మీరు అనుకుంటున్నారు, అది మనకు కూడా జరిగితే అప్పుడే మనకు దీని యొక్క ప్రభావం అర్థమవుతుంది. దానికి ఏమాత్రం కూడా అశ్రద్ధ వద్దు. ఈ ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం, చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, ఆడబిడ్డల శీలానికి మానానికి ఏమాత్రం లెక్క లేకుండా ఎవడేం చేసినా పర్వాలేదని దీంతో వాళ్ళ మనుషుల్ని కాపాడుకోవడానికి పోయే పరిస్థితికి వచ్చారు. నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఆ రోజు రాజమండ్రిలో పదిహేడేళ్ల మైనర బాలిక పన్నెండు మంది గ్యాంగ్ రేప్ చేసినప్పుడు నువ్వు కానీ దిశా చట్టాన్ని అమలు చేయగలిగి ఉండి, లేకపోతే ఉండే చట్టాలతోనే వాళ్ళకి కానీ ఉరిశిక్ష చేసుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అదే నిన్ను అడిగింది ఈవిడ స్నేహలత తల్లి, నాకేమొద్దు, నా కూతురికి అన్యాయం జరిగింది చెప్పింది, బాధపడింది, నేను పోలీసులకు చెప్పాను, లెక్క లేకుండా పోయింది, కడాన నా కూతురు చనిపోయింది. కనీసం వీళ్ళు పిలిపించి వాళ్ళ మందలించుంటే, గట్టిగా హెచ్చరించుంటే నాకు ఇది జరిగేది కాదు. కనీసం వాళ్ళకు ఉరిశిక్ష చేయండి, లేకుంటే చంపేయండి. బాధ, ఉక్రోషం, ఆవేదన కన్నా బిడ్డ మీద ఉండే ప్రేమ మీకు అది లేదు. నేను అడుగుతున్న, ఇంత జరిగితే మీరు పులివెందుల్లో ఉన్నారు, పులివెందుల్లో ఉండే వ్యక్తికి అనంతపూర్ కనపడలేదా అని అడుగుతున్నా. మీ విమానాలు ఏమైనాయి? మీ హెలికాప్టర్లు ఏమైనాయి? పోవడానికి మీకు సమయం లేదా? ఎందుకు పోలేదని అడుగుతున్నా. మీకు మీ ప్రభుత్వానికి మానవత్వం లేదు. మనుషుల్ని మనుషులుగా మీరు చూసే పరిస్థితిలో లేరు. నేరాలు ఘోరాలు చేయడంలో దిట్టలు కాబట్టి ఏం చేసినా మళ్ళా కుక్కలకు మారిగా బిస్కెట్ వేస్తే మన వెనక ఉండిపోతారు ప్రజలని. టేక్ it for granted, ఏదైనా పర్వాలేదు జరుగుతుంది, డబ్బులతో మేనేజ్ చేస్తాం, రాష్ట్రాన్ని దోచుకుంటాం, మళ్ళా డబ్బులు ఖర్చు పెడతాం, మళ్ళా అధికారంలోకి వస్తామనే ధీమాతో మీరు ముందుకు పోతున్నారు. ఇది సమాజ వినాశనానికి. నేను అందుకే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క తల్లి తండ్రిని కోరుతున్నా, ఆడబిడ్డలుండే తల్లి తండ్రులే కాదు, మీకు కూడా ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఆలోచించాలి, ఏంటి ఘోరాలు, ఏంటి పరిస్థితులు? పేపర్ చూస్తే భయం వస్తుంది, జరిగే సంఘటనలు చూస్తే భయం వస్తుంది. నిన్న స్నేహలతను చంపేసి ఉద్యోగం కోసం పోతే అమ్మాయిని వెంటాడి వెంటాడి చంపేసి కాలస్తారా మీరు? ఎంత దుర్మార్గం అండి, ఎంత కండకవరం అండి. వాళ్ళకి భయం ఉందండి లా అండ్ ఆర్డర్ అంటే? నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, నువ్వు ఒక ముఖ్యమంత్రివి, పోలీసు వ్యవస్థ రాష్ట్రంలో ఉంది, ఉంటే ఇలాంటి వాళ్ళు తెగాయిస్తారా? నేను అందుకే మొదటి రోజు నేను చెప్తున్నా, ఈరోజు పోలీసు వ్యవస్థ ఎప్పుడైతే నిర్వీర్యం అయిపోతుందో, రాజకీయ కక్షల కోసమే పోలీసు వ్యవస్థను ఎప్పుడైతే ఉపయోగిస్తారో, ఎవరైనా ప్రజలకు ఏదైనా బాధ ఉంటే చెప్తే వాళ్ళ మీద కావాలని దాడులు చేయడం మొదలు పెడతారో, అప్పుడే రాష్ట్రానికి చాలా నష్టం జరుగుతుంది, చేటు జరుగుతుంది. ఇది మంచిది కాదు. వ్యవస్థల్ని ఎన్నో సంవత్సరాలుగా ఇంప్రూవ్ చేసుకుంటూ ఒక బాధ్యతతో జవాబుదారితనంతో పైకి తీసుకొచ్చారు. అలాంటి వ్యవస్థను నిర్వీర్యం చేయొద్దంటే కుప్ప కూల్చదని చెప్పాం. కోర్టులో ఈ విషయాలు చెప్తే వాళ్ళపైన దాడులు చేస్తారు. ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య చేసి అది హార్ట్ అటాక్ అని చెప్పిన రోజే మీరు ఒక ఫేక్ వ్యక్తిని తెలిపోయింది. మీ పేపర్లో ఇది చేశారు. ఆయన ఆయన కుమార్తె గట్టిగా పట్టుబట్టి సిబిఐ ఎంక్వైరీకి ఇప్పించింది. ఆ సిబిఐ ఎంక్వైరీలో ఉంటే నువ్వు ఢిల్లీకి పోయి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఇరవై నాలుగు గంటల ప్రయత్నం చేస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎప్పుడూ ప్రయత్నం చేయలా. మీరు రాష్ట్రాన్ని గాలికి వదిలిపెట్టారు, పిల్లల భవిష్యత్తు గాలికి వదిలిపెట్టారు, మహిళల రక్షణ గాలికి వదిలిపెట్టి మీ స్వార్థం కోసం, మీ స్వప్రయోజనాల కోసం, మీ డబ్బుల వ్యామోహంతో డబ్బులు సంపాదించడం కోసం మీరు ముందుకు పోతున్నారు తప్ప ఇంకోటి కాదని కూడా హెచ్చరిస్తున్నా. ఎవరన్నా పొజిషన్ మాట్లాడితే బయట రాలేదు. ఈరోజు మీరు చూశారు, ఇంత ఘోరాతి ఘోరమైన సంఘటన జరిగితే మళ్ళా కావాలని పోయి తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటిపైన దాడి చేస్తారు. అంటే ఏంటి? ఈ ఇష్యూని డైవర్ట్ చేయాలి. అదే మాదిరిగా సర్దార్ గౌతు లచ్చన్న వెనుకబడిన నాయకుడు, వెనుకబడిన తరగతులకి ఒక బ్రహ్మాండంగా స్ఫూర్తి ఇచ్చిన నాయకుడు, పోరాటాలు చేసిన నాయకుడు, ఒక ఆదర్శవంతమైన నాయకుడు. అలాంటి నాయకుడిని విగ్రహం పెడితే కొట్టేస్తామనంటే యాక్షన్ లేదా? ఇదేనా మీరు వెనుకబడిన వర్గాలకు ఇచ్చే గౌరవం అడుగుతున్నాను. మీరంతా నేరస్తులు కాబట్టి, కరుడన్ని కట్టిన నేరస్తులు కాబట్టి ఉగ్రవాదులు మారి మీరు తయారవుతారా?
మీరు తయారైతే పర్వాలేదు, కింది వాళ్ళు కూడా తయారు చేస్తారా మీరు? అక్కడ జిల్లాలు దీనిపైన అజిటేషన్ చేస్తే, ఆందోళన చేస్తే, నిరసన తెలియజేస్తే ఉక్కు పాదంతో ఇంట్లో నుంచి బయట రానివ్వకుండా అడ్డుకుంటారా మీరు? ఏమనుకుంటున్నారు? అంటే మొత్తం సమాజం కోసం పనిచేసిన నాయకుల యొక్క విగ్రహాలు పగలగొట్టేసి రౌడీలు, నేరస్తులు వీళ్ళ విగ్రహాలు పెట్టుకుంటారా మీరు? ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇదేనా బడుగు బలహీన వర్గాలంటే మీ గౌరవాన్ని అడుగుతున్నా. ఓట్లు వాళ్ళ ఓట్లు కావాలి. ఈరోజు వాళ్ళ యొక్క పతనాన్ని, లేకుంటే వాళ్ళని అన్ని విధాల అవమానం చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే పరిస్థితికి వస్తున్నారు. కబద్దారు గుర్తుపెట్టుకోండి, మీ రోజులు జరగవు. నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి ముఖ్యమంత్రి ఇవ్వండి, ఏదో వద్దరిస్తా అన్నారు, మీరు నమ్మారు, పూనకం వచ్చినట్టు ఓట్లేశారు. ఆ రోజు ముద్దులు పెట్టి ఈరోజు పిడిగుద్దులు గుర్తున్నాడు. అదే కాదు, ఈరోజు ఇంకా ఎన్నో సమస్యలు వస్తున్నాయి. నాకే భయం వేస్తా ఉంది. ఈరోజు ఏం జరుగుతుంది, రేపేం జరుగుతుంది, ఏ ఆడబిడ్డకి ఏమవుతుంది, ఏ బడుగు బలహీన వర్గాలకి ఏం జరుగుతుందో ప్రతిరోజు గంటలు కూడా లెక్కించుకునే పరిస్థితి వస్తా ఉందంటే చాలా దుర్మార్గం, చాలా నీచం. ఆ రోజు ఒక్క సంఘటన గురజాల్లో జరిగింది. ఒక మైనారిటీ బాలిక పైన ఒక అతను మానభంగానికి పాల్పడితే ఇరవై రెండు టీంలు వేసి ఇరవై నాలుగు గంటలు పట్టుకోవాలంటే అతను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చాడు. అక్కడికి వదిలిపెట్టలేదు, ఆ కుటుంబాన్ని ఆదుకున్నాం. విజయవాడలో పెద్ద ర్యాలీ తీసి ప్రజల్లో ఒక సందేశం ఇచ్చి ఆ రోజు ఒకే మాట చెప్పాను, ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, మీకు ఇదే శాస్త్ర జరుగుతుందని హెచ్చరించా. నేను పోయేసి గుంటూరు హాస్పిటల్కి చూసొచ్చా. అలాంటి డెమాన్స్ట్రేటివ్గా చేస్తే తప్ప ఇవన్నీ సాధ్యం కావు. ఇన్ని సంఘటనలు జరిగితే ఈ ముఖ్యమంత్రికి మనసు రాలేదు, మాట పెగల్లేదు, ఒక్క మాట ఖండించలేదు. ఏంటి మీ గర్వం, ఏంటి మీ అహంకారం? ఆడబిడ్డల శీలం అంటే లెక్కలేదా మీకు? ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలంటే లెక్కలేదా అని అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నాం. అవహేళన చేస్తారా మీరు? ఈ సంఘటన జరిగితే ఇంకో సంఘటన తీసుకొస్తారా? అందుకే చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఈ రాష్ట్రంలో జరిగిన అన్ని కేసుల పైన ఒక సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ప్రత్యేకంగా స్నేహలత మర్డర్ పైన సిబిఐ ఎంక్వైరీ చేయాలి. వాళ్ళిద్దరికి టైం బౌండ్ ప్రోగ్రాం ప్రకారం పనిష్మెంట్ ఇవ్వాలి. వాళ్ళ వెనకాల ఎవరున్నారో కూడా బయట రావాలి. ఎవరైతే ఎన్నిసార్లు ఫోన్ చేసిన తర్వాత పోలీసులు ఏ మాత్రం కూడా లెక్క పెట్టుకోకుండా ప్రవర్తించిన పోలీసుల పైన తక్షణమే కేసులు బుక్ చేసి, ఇది ప్రభుత్వం యొక్క హత్య. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, మీరు పెత్తనం చేయడానికి కాదు మీరు ఇక్కడ ఉండేది, రాష్ట్రాన్ని లూటీ చేయడానికి కాదు మీరు ఇక్కడ ఉండేది, రాష్ట్ర ప్రజల మానభంగాన్ని కాపాడడానికి, ప్రజల ఆస్తులు కాపాడడానికి, దోచుకోవడానికి కాదు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఇలాంటి జరిగినప్పుడు ప్రజలు ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈరోజు మీరు ఒకటి ఆలోచిస్తున్నారు, కొన్ని సంఘటనలు జరిగాయి, మా ఇంటికి రాలేదు కదా, మాకు జరగలేదు కదా అని ఆలోచిస్తున్నారు. కానీ ఈ తల్లి కూడా ఆ మాటే చెప్పింది. ఒకప్పుడు వేరే దగ్గర జరుగుతుంది, నాకేమైనా జరుగుతుందని బాధపడ్డాను, అది నా ఇంటికే జరిగింది అని బాధపడిందంటే ఇది వాస్తవం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి హెచ్చరిస్తూ స్నేహలత కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఆ అమ్మాయి వాలీబాల్లో నేషనల్ ప్లేయర్గా కూడా ఆడింది. అలాంటి అమ్మాయి, ధైర్యంగా ఉండే అమ్మాయిని ఇంత దారుణంగా ప్రవర్తించి చంపేశారంటే ఈ ముఠా ఎట్లున్నారు? దీనికి కారణం కూడా మనం చూస్తే ఎప్పుడైనా ఒకటి రెండు సంఘటనలు జరుగుతానే ప్రభుత్వం అప్రమత్తంగా ఉండి పోలీసులు కూడా ఉక్కుపాదం మోపితే మిగిలిన వాళ్ళు భయపడతారు. అట కాకుండా పోలీసులు ఉదాసీనంగా ఉండి ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళకు రక్షకులుగా మారితే అక్కడి నుంచి రెచ్చిపోయి ఇష్టారాజ్యంగా తయారై ఇది ఒక అటవిక పాలనగా తయారవుతుంది. అటవిక పాలనలో ఎవరికీ రక్షణ లేదు, ఎవరి ఆస్తులకు రక్షణ లేదు. ఎవరైనా నాకు అన్యాయం జరిగిందంటే వాళ్ళపైన దాడులు చేసే పరిస్థితి వస్తుంది. ఎవరన్నా రాజకీయ నాయకులు, పార్టీలు తప్పు అని మాట్లాడితే వాళ్ళపైన అత్యాచారాలు, వాళ్ళ ఇండ్ల పైన దాడులు, లేకపోతే వాళ్ళపైన తప్పుడు కేసులు, ఇవన్నీ పెట్టడం. కోర్టు పోయి ఎక్కడ రిలీఫ్ వస్తే కోర్టులు కూడా బ్లాక్మెయిల్ చేయడం. మాకు నూట యాభై ఒకటి గెలిచాం, ప్రజలు ఓట్లేశారు, మాకెందుకు కోర్టులని. కోర్టులు ఉండేది రాజ్యాంగాన్ని పరి పరిరక్షించడానికి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని గెలిపించింది చట్ట ప్రకారం పనిచేయడానికి. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా ఉందా అని అడుగుతున్నా, చట్టం ఉందా అని అడుగుతున్నా, చట్టం పనిచేస్తా ఉందని అడుగుతున్నా, చట్ట ప్రకారం ఏర్పాటైన పోలీసు వ్యవస్థ ఏం చేస్తా ఉందని అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పే ధైర్యం డీజీపీకి ఉందా?
గొప్పలు చెప్తున్నాడు డీజీపీ ప్రతిరోజు. ఎప్పుడైనా రాష్ట్ర చరిత్రలో ఎన్ని సంఘటనలు జరిగాయా? ఒక్క ఇప్పుడుండే డీజీపీ హయాంలో తప్ప. ఈ డీజీపీ కూడా ఆయన స్వయంగా యాక్ట్ చేయడం లేదు. అతను ఒక ఫ్రాక్సీ పెట్టారు, అతను ఏం చెప్తే అది జరగాలి. అది ఎవరని అందరికీ అర్థమైంది. అది గుర్తుపెట్టుకోమని మరొక్కసారి కోరుకుంటూ, ఇలాంటి వాళ్ళు చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. భయపడి ఇంట్లో కూర్చుంటే మేధావుల మౌనం కూడా ఈ రాష్ట్రానికి శాపంగా మారుతుంది. పేదవాళ్ళ ఆలోచన కూడా మనకు జరగలేదు కదా అని ఆలోచిస్తే రేపు అందరికీ జరిగినప్పుడు మళ్ళీ మనం చేయగలిగింది ఏది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క తల్లి ఆలోచించాలి. స్నేహిత స్నేహలత తల్లి ఏ విధంగా అయితే బాధపడుతుందో రేపు అదే విధంగా అందరూ బాధపడకుండా మీరందరూ కూడా దీన్ని ఖండించాలి, వాళ్ళకు సంఘీభావాన్ని తెలియజేయాలి. పెద్ద ఎత్తున సహకారాన్ని అందించడమే కాకుండా ఈ ప్రభుత్వంపై నిరసన తెలియజేయడం, అవసరమైతే మనందరం కలిసి ప్రభుత్వం పైన తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎంతమందిని జైల్లో పెడతారో చూద్దాం, ఏం చేస్తారో చూద్దాం. తాడో పేడో తేల్చుకుంటామంటే తప్ప పోలీసులు తగ్గరు. మనం ఒత్తిడి వేస్తే తప్ప, ప్రజా చైతన్యం వస్తే తప్ప ఈ రౌడీలు హంతకులు కంట్రోల్ కారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రభుత్వ భయమన్నా ఉండాలి, పోలీసుల భయమైనా ఉండాలి, లేకుంటే ప్రజల భయమైనా ఉండాలి. ఈ మూడు లేకపోతే ఇంకా చాలా సమస్యలు వస్తాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోమని తెలుగుదేశం పార్టీ ఏ పరిస్థితులు కూడా రాజీ పడం, పోరాడతాం, మీకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటాం. ఎక్కడ ఇలాంటి సంఘటన జరిగినప్పుడు అన్ని సంఘటనలు స్పందిస్తున్నాం. కానీ ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం కూడా దున్నపోతే పైన వర్షం పడితే ఎట్టుంటుందో ఆ విధంగా ఉన్నారు, స్పందన లేదు. దానికి కారణం ఇప్పుడు నేను మాట్లాడితే ఇంకొక ఆయన భూత మంత్రి వస్తాడు, ఇంకొక ఆయన వస్తాడు, నన్ను తిడతాడు, తిట్టి ఇష్యూని డైవర్ట్ చేయాలని చూస్తాడు. తిట్టినా పర్వాలేదు, కానీ నన్ను తిట్టొచ్చేవో కానీ స్నేహలతని తిరిగి తేలేవు. ఆ అమ్మాయికి పడినటువంటి క్షోభ, మానసిక ఆందోళన, ఏ ఎంత సఫర్ అయింది, సజీవ దహనం చేసినప్పుడు ఎంత బాధపడుతూ ఎంత టార్చర్ పెట్టి ఏ విధంగా చంపారో దీన్ని బట్టి చూడాల్సిన అవసరం ఉంది. ఒక వికలాంగురాల్ని అంత దారుణంగా చంపేస్తే, పన్నెండు మంది పిల్లలు పోయేసి ఒక అమ్మాయి పైన, మైనర్ అమ్మాయి పైన రేపులు చేస్తే ఏంటిది? అందుకే అడుగుతున్నా, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండమని మరొక్కసారి కోరుకుంటూ.